పిల్లలు బాగున్నారా? నిన్నటికంటే ఈరోజు చాలా ఎక్కువ మందే వచ్చారే.
అవును సార్, ప్రసన్న కూడా వచ్చింది.
వెరీ గుడ్ ప్రసన్న, నువ్వు కూడా చక్కగా చదువుకోవాలి. మరి రోజు వస్తావా?
వస్తాను మేడం. ఈరోజు త్వరగా వంట చేసేసాను, పని కూడా త్వరగా చేసేసి పుష్పతో వచ్చేసాను మేడం.
పాపం ఇంట్లో పనంతా ప్రసన్నయే చేస్తుంది మేడం. వంట కూడా ప్రసన్నయే చేస్తుంది. వాళ్ళ మమ్మీ వాళ్ళు దుబాయ్ వెళ్ళింది. వాళ్ళ నాన్నగారికి తమ్ముడికి తనే వంట చేసి వస్తుంది మేడం.
ఓ అవునా, నీకు వంట చేయడం కూడా వచ్చా?
వచ్చు మేడం. పప్పు, చారు, ఇంకా బంగాళాదుంప అలాంటివన్నీ వండేస్తాను మేడం.
సరే ప్రసన్న, అమ్మ దూరంగా ఉందని నువ్వు చదువుని అశ్రద్ధ చేయకూడదు, చాలా జాగ్రత్తగా చదువుకోవాలి.
అలాగే సార్, ఈ రోజు నుంచి నేను కూడా వచ్చేస్తాను.
మరి పిల్లలు గుండ్రంగా సున్నా చుట్టడం నేర్చుకున్నారా?
వీడు సున్నా చుట్టడం నేర్చుకోలేదు కానీ మేడం, పెనం మీద అట్టు గుండ్రంగా వేయడం నేర్చుకున్నాడు.
చదువంటే కేవలం బడిలోకి వచ్చి అక్షరాలు దిద్దడం మాత్రమే కాదు, మనం నేర్చుకునే ప్రతి పని చదువే.
అంటే కుండలు చేయడం కూడా చదివేనా?
అవును, కుండలు చేయడమే కాదు, చెక్క పని.
అంటే కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, కంసాలి, వ్యవసాయం చేయడం, ఇవన్నీ కూడా చదువులో భాగాలే.
అందుకే ప్రతి పని చాలా శ్రద్ధ పెట్టి నేర్చుకోవాలి. అది చదువుతో సమానమైనది.
మేడం, ప్రసన్న ఈరోజు ఒక పాట నేర్చుకొచ్చింది మేడం. రాత్రి మా ఇంటికి వచ్చి నేర్చుకుంది.
వెరీ గుడ్. అలాగా పాడతావా మరి?
Yes madam. నేను చెప్పానేరా, ఇక్కడ పాడుతుంటే మనం చప్పట్లు కొట్టాలి, ఇంకంతే. నువ్వు కూడా నేర్చుకోవచ్చు కదరా. మనకన్నీ కుదరవులే, వాళ్ళు పాడితే మనం విందాం.
పాడు ప్రసన్న.
అంకెలు గేయం మేడం. ఒకటి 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 ఒప్పుల కుప్ప ఒకటి, రెండు రెండు రెక్కల పక్షి, మూడు మూడు ముక్కాల పీట, నాలుగు నాలుగు ఆవు కాళ్ళు, ఐదు ఐదు నా చేతి వేళ్ళు. అందరి చేతికి ఐదేళ్ళే కదరా ఉంటాయి, ప్రసన్నకే ఉన్నట్టు పాడుతుంది.
పిల్లలు మాట్లాడకుండా ప్రసన్న గేయం వినండి.
ఒకటి రెండు విసిరే గుండు, మూడు నాలుగు పార పలుగు, ఐదు ఆరు గుర్రం జోరు, ఏడు ఎనిమిది కీడు లేనిది, తొమ్మిది పది తాతయ్య గది.
బాగా పాడావు ప్రసన్న. ఇంకా ఉందా?
ఉంది మేడం. ఒకటి రెండు ఒప్పుల కుప్ప, మూడు నాలుగు ముద్దుల గుమ్మ, ఐదు ఆరు అందాల రాణి, ఏడు ఎనిమిది వయ్యారి భామ, తొమ్మిది పది బంగారు బొమ్మ. ఒకటి రెండు మూడు వయ్యారంగా ఆడు, నాలుగు ఐదు ఆరు జోరుగా పారే ఏరు, ఏడు ఎనిమిది తొమ్మిది అమ్మ మనస్సు కమ్మనిది, పది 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 పాపలు పాడే పాట ఇది. ఆ విన్నావారా మరి పాపలు పాడే పాట ఇది, అందుకే మరి నేను నేర్చుకోలేదు. రే నోరు మూసుకో, సార్ చూస్తే తిడతారా.
ఆ వెరీ గుడ్ వెరీ గుడ్ ప్రసన్నకు అందరూ క్లాప్స్ కొట్టండి.
కొత్త మన పని ఇంతే ఇంకా.
సరే పిల్లలు, నిన్న అక్షరాలు గుండ్రంగా రావడానికి సున్నలు ఎలా చుట్టాలో నేర్చుకున్నారు కదా, మరి ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేశారా? ఓ చేశాం మేడం. నేను నాలుగు పేజీలు సున్నాలు చుట్టేశాను మేడం. గుడ్. ఇప్పుడు ఈరోజు మనం అక్షరాలు ఎలా గుండ్రంగా రాయాలో నేర్చుకుందాం. తెలుగు అక్షరాలు గుండ్రంగా రావడానికి డబల్ రూల్ నోట్స్ తీసుకుని అందులో రెండు లైన్లు మధ్యలో పైనున్న గీతకి కిందనున్న గీతకి ఆనించి అక్షరాన్ని అందంగా చక్కగా నెమ్మదిగా రాయాలి. ఇదిగో చూడండి, ఇలా ముందుగా ఇలా తలకట్టు లేని అక్షరాలను రాసేద్దాం. కనిపించిందా పిల్లలు? బాగా శ్రద్ధగా పరిశీలించి చూడండి. పై గీతకి కింద గీతకి ఆనించి అక్షరం మధ్యలో అందంగా ఉంది. అలా రాయడం వల్ల అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఒక అక్షరం పెద్దదిగాను ఒక అక్షరం చిన్నదిగాను కాకుండా చక్కగా అన్నీ ఒకే సైజులో ఒకే పరిమాణంలో రావడానికి అవకాశం ఉంటుంది ఈ డబల్ రూల్ నోట్స్ ఉపయోగించడం వల్ల. ఈరోజు ఈ తలకట్టు లేని అక్షరాలను మరి సాధన చేస్తారా?
అలాగే మేడం, ఇంటికెళ్ళి ఓ నోట్స్ తీసి వెంటనే మేము ఈ తలకట్టు లేని అక్షరాలను పేజీ మొత్తం రాసిస్తాం madam.
Very good Yojith. Yojith చక్కగా చదువులో ముందుంటాడు. వాడిని చూసి మిగతా వాళ్ళందరూ చక్కగా నేర్చుకోవాలి మరి.
సార్, జశ్వంత్ గారిని రా మా ఇంటికెళ్ళి రాసుకుందాం, సార్ ఇచ్చిన వర్క్ చేసుకుందామంటే నేను రాను, నేను ఆడుకోవాలి అంటున్నాడు సార్.
హహహ, జశ్వంత్ ఇంకా మారలేదు, అలాగే ఉన్నాడు.
లేదు సార్, రాసేస్తాను ఈ రోజు నుంచి. సార్, అమరేష్ ఏదో అడుగుతానన్నాడు సార్.
అడుగు అమరేష్, ఏంటది?
నాకు తెలుసు సార్, నేను అడుగుతాను సార్.
ఓకే, ఎవరైనా పర్వాలేదు, అడగండి.
ఒక వ్యక్తి ఒక హోటల్కి వెళ్ళాడు సార్. ఇంతలో బేరర్ వచ్చి ఏం కావాలి అని అడిగాడు. పక్కనే ఉన్న మరొక వ్యక్తి టైం ఎంతయింది అని అడిగాడు. ఆ హోటల్లో ఉన్న వ్యక్తి ఇద్దరికీ ఒకే సమాధానం చెప్పాడు. అది ఏమిటి?
దీనికి ఆన్సర్ గర్ల్స్ చెప్పాలి సార్, మా బాయ్స్ అందరికీ తెలుసు. అది పెద్ద కష్టమేమీ కాదు సార్, ఇద్దరికీ ఒకే ఆన్సర్ చెప్పాడు. అది ఏమిటంటే ఒక టీ.
ఆహాహా, భలే చెప్పావు.
బేరర్కేమో ఒక టీ తెమ్మన్నాడు, ఆ పక్కనున్న అతనికి టైం ఏమో ఒకటి అని చెప్పాడు sir.
Very good, very good.
మీకు అన్ని విషయాలు ఎలా తెలిసిపోతాయిరా బాబు, ఏది వదలరు, అన్నీ తెలిసేసుకుంటారు.
మేడం, మరి ఈరోజు ఏం కథ చెప్తారు?
ఈరోజు చిత్రం చూపిస్తూ చెప్తాను కథ. ఆ చిత్రం చూపించినప్పుడు ఆ కథను మీరే చెప్పాలి.
ఓ అలాగా, భలే భలే, మేము చెప్పేస్తాం టీచర్.
కథ పేరైతే నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు కథను చక్కగా చెప్పగలగాలి.
Yes teacher.
ఇప్పుడు చెప్పండి, ఏం కథ ఇది? చీమ పావురం కథ.
టీచర్ నేను చెప్తాను. ఒక అడవిలో ఒక పావురము చీమ ఎంతో స్నేహంగా ఉండేవి. ఆ రెండు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉండేవి.
అవును, బాగా చెప్పారు. మరి తర్వాత చిత్రం చూడండి.
ఒకరోజు పావురం తన పిల్లలకి ఆహారం తేవడానికి ఎగురుతూ వెళ్ళింది.
పాపం తన పిల్లలు ఒంటరిగా ఉన్నాయి.
అవును, మరి ఇప్పుడు తర్వాత చిత్రం చూడండి. అయ్యో, ఇంతలో ఒక వేటగాడు పక్షి పిల్లల్ని వేటాడడం కోసం బాణం ఎక్కుపెట్టాడు.
ఆ విషయాన్ని చీమ గమనించింది. వెంటనే
ఉపాయంతో వేటగాడి దగ్గరికి వెళ్ళింది.
ఆ చాలా కరెక్ట్గా చెప్తున్నారా మీరు. తర్వాత చిత్రం చూడండి.
భలే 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 భలే, వేటగాడిని చీమ కరిసేసింది.
అప్పుడు వేటగాడి బాణం గురి తప్పింది.
వెంటనే పావురం పిల్లల దగ్గరకు పరిగెత్తుకుని వచ్చింది. పిల్లలను కాపాడినందుకు చీమకు thanks చెప్పింది.
పిల్లలు చిత్రాన్ని బాగా గమనిస్తున్నారు కదా, ఏమై ఉంటుంది? చీమ పాపం చెరువులో పడిపోయింది టీచర్.
ఆ విషయాన్ని పావురం గమనించింది.
అవును, బాగా చెప్తున్నారు. ఇప్పుడు మరొక చిత్రం చూడండి.
చూసారా పావురం ఎంత తెలివైనదో?
తన స్నేహితుడు ఆపదలో ఉన్నదని తెలుసుకుని వెంటనే రక్షించడానికి ఆకును తీసుకువచ్చి చీమ దగ్గర వేసింది టీచర్. భలే భలే, చీమ చక్కగా ఆ ఆకు ఎక్కేసి ఒడ్డుకు వచ్చేస్తుందా?
అవును, చూస్తూ ఉండు.
అదిగో చీమ ఆకు ఎక్కేసి ఒడ్డుకు వచ్చేసింది.
చూసారా బాలలు, అడవిలో ఉన్నటువంటి పావురము చీమ ఎంతో స్నేహంగా ఉండి చక్కగా ఒకదానికి ఒకటి ఎలా సహాయపడ్డాయో.
ఆపదలో ఉన్నప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడమే నిజమైన మిత్రుల లక్షణం.
మేము కూడా అలాగే సహాయం చేసుకుంటాం సార్.
Very good. మనం ప్రతి కథ నుంచి ఒక నీతిని గ్రహించాలి.
తర్వాత చీమ పావురం ఎంతో స్నేహంగా అడవిలో జీవితాన్ని కొనసాగించినాయి. అంతే కదా టీచర్?
అవును అంతే. బాగుందా ఈరోజు మీ ఈ కథ మీకు నచ్చిందా?
చాలా బాగుంది టీచర్. ఈ చిత్రాల ద్వారా కథ ఎంతో బాగుంది.
సరే, ఇక ఇంటికి వెళ్దామా?
మరి ఈరోజు రాధా టీచర్కి మా ఊరు చూపించవద్దా సార్?
రేపు చూస్తాంలే, ఈరోజు చాలా ఆలస్యమైంది. ఇక వెళ్దామా మరి?
అలాగే టీచర్. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ కూడా చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, మరలా రేపు కలుద్దాం.